Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము మొదటి వచనమును చూద్దామా? నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, కీర్తనకారుడైన దావీదు అంటున్నాడు ఏంటంటే, నా శ్రమలో అయినా, నా పోరాటంలో అయినా, నా బాధలో అయినా, నా ఇరుకులో అయినా, నా ఇబ్బందుల్లో అయినా, నా శ్రమలోనైనా, నేను యుద్ధానికి వెళ్ళినా, నేను ఎక్కడ ఉన్నా కూడా నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉంది. ఆయనే నా రక్షణకర్త, ఆయన వల్లనే నాకు రక్షణ కలుగుతుంది. ఆయనే నన్ను బలపరచు దేవుడు, నా తోడుండే దేవుడు, నా సహాయం చేసే దేవుడు, నా ఆశ్రయ దుర్గమును, నా ప్రాణాధారమైన దేవుడని కీర్తనకారుడైన దావీదు అంటున్నాడు ఈరోజు. కాబట్టి నేను కదల్చబడనని ఆయన చెప్తున్నాడు. మనకు కలిగిన శ్రమలో, మనకు కలిగిన బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, సమస్యల్లో మనం ఎవరిని ఆశ్రయించగలుగుతున్నాం? ఎవరి సహాయాన్ని కోరుతున్నాం? ఎవరి వైపు చూస్తున్నాం? మనం మనుషుల వైపు కాకుండా దేవుని వైపు చూసినప్పుడు మనం కాపాడబడతాం, దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. ఆయన సహాయాన్ని, ఆయన సన్నిధిని మన జీవితంలో అనుభవించగలుగుతాం. కాబట్టి సహోదరుడా, సహోదరి, నీ యొక్క బలమును, నీ యొక్క జ్ఞానమును, మనుషుల అండను కాక దేవుణ్ణి నువ్వు ఆశ్రయించు. ఆయన యందు నమ్మకంగా, ఆయన యందు విశ్వాసమును ఉంచు. అప్పుడు నువ్వు దీవించబడతావు, నువ్వు వర్ధిల్లుతావు. దేవుని సహాయము, ఆయన కాపుదల, ఆయన రక్షణను నీ జీవితంలో అనుభవించగలుగుతావు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.